కొల్లేరు ఐదు ప్లస్ కాంటూర్ చుట్టూ సున్నిత పర్యావరణ ప్రాంత నిర్ధారణ కొరకు ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని గౌతమి సమావేశ మందిరంలో ఆ కమిటీ అధ్యక్షులు మరియు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లాలోని సున్నిత పర్యావరణ ప్రాంత పరిధిలోకి వచ్చే తొమ్మిది మండలాల్లోని ఎనభై తొమ్మిది గ్రామాల గురించి మండల కేంద్రాల్లో నిర్వహించిన గ్రామ సభల ద్వారా సేకరించిన ప్రజాభిప్రాయాలు, సంబంధిత నియోజకవర్గాల ప్రజా ప్రతినిధుల అభిప్రాయాలు మరియు వివిధ ప్రభుత్వ శాఖల అభిప్రాయాలు, సూచనలపై చర్చించారు. సమావేశంలో డివిజనల్ అటవీ శాఖాధికారి, వన్యప్రాణి యాజమాన్య విభాగం ఇప్పటి వరకు తీసుకున్న చర్యలపై సభ్యులకు తెలియజేశారు. కమిటీ అధ్యక్షులు మరియు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సమావేశానికి హాజరై మానిటరింగ్ కమిటీ సభ్యులకు మరియు హాజరైన ప్రజా ప్రతినిధులకు సవివరంగా సున్నిత పర్యావరణ ప్రాంతం యొక్క మౌలిక విషయాలను, పరిధి ప్రతిపాదనలను తెలియజేశారు. దీనిపై కైకలూరు శాసనసభ్యులు వారి అభిప్రాయాన్ని వివరించారు. అనంతరం ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ మాట్లాడుతూ చివరిగా కొల్లేరు ఐదో కాంటూర్ నుండి ఒక కిలోమీటర్ పరిధిని ప్రతిపాదించారు. ఈ సమావేశంలో Kaikaluru M L A Dolam Nageswararao, M L C Jayamangala Venkataramana, committee member convener divisional అటవీ శాఖాధికారి, వన్యప్రాణి యాజమాన్య విభాగం ఏలూరు ఎస్ రవిశంకర్, జిల్లా అటవీ శాఖాధికారి రవీంద్ర ధామ, ఇతర కమిటీ సభ్యులు తమ అభిప్రాయాలను తెలియజేశారు.
మండవిల్లి మండల ఆ మండవిల్లి హెడ్ క్వార్టరు అవకాశం ఉన్నంత వరకు మండవిల్లి కూడా గ్రామం అంతా కూడా ఇస్తే బాగుంటుంది.
లేదు సార్, లోపల అంటే మీరు యారో మార్క్ ఉంది కదా సార్, యారో మార్క్ ఉంది కదా సార్, పెరికగూడెము రౌండ్ చేసాం.
కమ్యూనికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని ఆ గ్రామ సభలన్నీ ఫైనలైజ్ అయ్యాక ఈరోజు ఆ, ఈ విలేజెస్ అన్ని మీ ముందు పెట్టడం జరుగుతుంది. దీంట్లో మళ్ళీ ఇంకా కొన్ని విలేజెస్, అంటే మనం మొత్తం ప్రపోజ్ చేసినది ఎన్ని villages? Ninety eighty nine villages in nine mandals. ఆ ఎయిటీ నైన్ విలేజెస్లో కూడా ఒక పది విలేజెస్ మళ్ళీ ఫర్దర్గా తీయమని చెప్పి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ దగ్గర నుంచి మనకు ఆ, అంటే ఈ అబ్జెక్షన్ పెటిషన్స్ ఇవ్వడం జరిగింది. సో దాని మీద ఒకసారి డిస్కస్ చేసేస్తే మన ఈ ఎయిటీ నైన్ విలేజెస్లో ఏం చేయాలనేది ఫైనలైజ్ అయిపోతుంది. అప్పుడు మన గవర్నమెంట్కి పంపిస్తాము ఈ ప్రపోజల్ని. వైల్డ్ లైఫ్ బోర్డు అండి, డిఎఫ్ఓ గారు, మన మినిస్టర్ హెడెడ్ కదా, state minister, state wild life board headed by minister of environment and forest Peddireddy గారు.
State wild life board
సో వాళ్ళకి ప్రపోజల్ పంపించాక అక్కడ నుంచి అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్తుంది.
అక్కడి నుంచి.
వాళ్ళు అప్రూవ్ చేసి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నుంచి అప్పుడు ఇండస్ట్రీ రిలేటెడ్ యాక్టివిటీస్ అన్ని మనం అక్కడ పర్మిషన్ ఇచ్చుకోవడానికి అవుతుంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అబ్జెక్షన్ చేయకుండా ఉంటారు. సో ఇది ఈరోజు meeting purpose. So first agenda డైరెక్ట్గా టెన్ విలేజెస్ మీద డిస్కషన్ వెళ్ళిపోతే బెటర్. ఎమ్మెల్యే గారు నుంచి మనం డిస్కషన్కి వెళ్తాము. మినిమం మనకి కొల్లేరు విలేజ్ బౌండరీ ఏది ఉన్నాయో ఫైవ్ కాంటూర్ బౌండరీ, అక్కడ నుంచి బఫర్ అయితే కంపల్సరీ. మన కొంచెం డిస్టెన్స్ అనుకోండి, కైకలూరు కాన్స్టిట్యున్సీ తీసుకుంటాము, ఇద్దరు ఉన్నారు కాబట్టి. ఇక్కడ మండవల్లి మండల్ ఉంది, మండవల్లి మండల్ మండవల్లి విలేజ్ ఉందనుకోండి, దాంట్లో ఇబ్బంది అయింది అన్నట్ల విలేజ్ విలేజ్లో లోపల గొడవలు వస్తుంది అని చెప్పి మన బౌండరీ ఫిక్స్ చేస్తున్నప్పుడు మొత్తం విలేజ్ తీసుకున్నాం.